నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రవాసుల కొత్త చట్టానికి కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి గృహ కార్మికులకు సంబంధించి కువైట్ కొత్త ముసాయిదా చట్టంలో సాఫర్ కు సంబంధించి సవరణలు అయితే చేయడం జరిగింది. కువైట్ కు ప్రతి ఏటా వేల మంది గృహ కార్మికులు కువైట్ లోని ఇళ్లల్లో పనిచేయడానికి వస్తూ ఉంటారు. వాళ్ళు రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఇండియాకు వెళ్లి ఆరు నెలల లోపైతే ఇండియా నుంచి కువైట్కు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం చట్టాన్ని సవరించడం జరిగింది. ఎందుకంటే కువైట్లోని యజమానులు చాలా మంది అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. కువైట్ లో ఆరు నెలలు ఎవరైతే గృహ కార్మికులు తమ దేశానికి వెళతారో వెళ్ళిన తర్వాత రావడం లేదని చెప్పేసి, దీంతో మేము ఇబ్బందులు పడుతూ ఉన్నామని చెప్పి కువైట్ ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు ఆ యొక్క ఆరు నెలలు కాస్త నాలుగు నెలలకైతే తగ్గించడం జరిగింది. అలాగే కువైట్ నుంచి ఎవరైనా సరే ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఇకపైన కువైట్ దేశం నుంచి ఇండియాకు వెళితే గాని అఫీషియల్ గా కువైట్ కేబినెట్ ఆమోదించింది. నాలుగు నెలలు మాత్రమే ఉండవలసి ఉంటుంది. ఒకవేళ మీరు నాలుగు నెలలకు మించి ఉండాలంటే కానీ మీ యొక్క కువైట్ యజమాని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దగ్గరికి వెళ్లి అనుమతి పొందాల్సి ఉంటుంది. మా ఇంట్లో పనిచేసే గృహ కార్మికురాలు, గృహ కార్మికుడు ఇండియాకు వెళ్లి నాలుగు నెలలు అవుతూ ఉంది. అలాగే వాళ్ళు ఆరు నెలలు ఉండేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పి మీ యొక్క యజమాని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ను కోరాల్సి ఉంటుంది. ఒకవేళ మీ యొక్క యజమాని ఒప్పుకోకపోతే గాని నాలుగు నెలల లోపైతే మీరు ఇండియాకు వెళ్లి కువైట్ కు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం కొత్త చట్టం పట్ల కువైట్ లోని ప్రవాసులలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కొంతమంది స్వాగతిస్తూ ఉంటే మరికొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. ప్రవాసుల పైన ఇన్ని ఆంక్షలు ఎందుకు విధిస్తూ ఉన్నారని చెప్పి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత తమ యొక్క కుటుంబ సభ్యులను కలుసుకునేందుకు వెళ్ళినప్పుడు ఆరు నెలలు మినిమంగా ఉండాలని చెప్పేసి దాన్ని నాలుగు నెలలకు తగ్గించడం చాలా దారుణమని చెప్పేసి, ఎందుకంటే ఈ యొక్క నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే చాలా మంది వెళ్ళిన తర్వాత తిరిగి రావడం లేదు, దీంతో మాకు ఇబ్బంది అయిపోతుందని చెప్పి కువైటీ ప్రజలు ఫిర్యాదు చేయడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే కువైట్ లో ఇంట్లో రెండు సంవత్సరాలు పనిచేసిన వారు ఆ ఇల్లు నచ్చకపోతే గాని మేము మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళిన తర్వాత తిరిగి రావడం లేదు. దాంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లు కువైట్ ప్రభుత్వం అయితే తెలుపుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఎవరైతే ఇండియాకు వెళుతూ ఉన్న భారతీయ కార్మికులు ఉన్నారో వెళ్ళిన నాలుగు నెలల లోపు తప్పకుండా తిరిగి రావాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.